హాయ్ అండి అందరికీ. లాస్ట్ టైం బీరపాదులు పెట్టేటప్పుడు అయితే వీడియో తీశాను, కానీ తర్వాత ఇంకా నాకు కుదరలేదు, తీయలేదు. సో మా బీరపాదులు అయితే కాపుకైతే వచ్చేసాయి, కాపు అయితే స్టార్ట్ చేసేసాయి. సో చూసారా, ఇవి నేల పాదులు అనమాట. అంటే నేల మీద అయితేనే కాస్తాయి. కానీ మేమైతే ఎప్పుడూ కూడా ఫస్ట్ ఆడపడుచుకేస్తే కానీ మేము ఏం వండుకోము. కానీ నాకు మొన్న తీసుకొచ్చారు సండే మా ఇంటి దగ్గరికి. మా చేలో ఏం తెలియక నేను వండేసాను. తర్వాత చాలా బాధపడ్డాను. కాకపోతే తెలిసి అయితే చేయలేదు కదా, తెలియకే కదా చేశానని చెప్పేసి ఈరోజైతే పట్టుకు వెళ్తాం, పిన్ని వాళ్ళకి పంపిస్తాము, తర్వాతే మేము తీసుకుంటాము. సో చూసారు కదా, కాపు అయితే స్టార్ట్ చేసేసినాయి. వీటికి సరిగా తడి లేదు, లేదంటే ఇంకా బాగా ఎదుగుదును. సో నచ్చితే కనుక లైక్ చేసేసేయండి. సరేనా మరి, ఉంటాను, బాయ్.